శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. ఓం శ్రీ సాయిరాం. సాయి భక్తి సాధనా రహస్యంలో ఆలయ నిర్మాణంలో అసలైన ఆగమ సూత్రాలు. సమాజంలో ఆస్తికత అడుగంటిపోతున్నదని, దైవభక్తి క్షీణిస్తున్నదని ఒక ప్రక్కన దైవచింతన గలవారు మహా మదన పడిపోతూ ఉంటే, మరో ప్రక్క పల్లె పల్లెలా దేవాలయాలు, వాడవాడలా మందిరాలు లెక్కకు మించి పుట్టుకొస్తూ ఉండటం, వాటిలో కొన్ని మరీ మహిమగల దేవాలయాల ఆదాయం అంతు లేకుండా పెరిగిపోతూ ఉండడం చూస్తుంటే నిజంగా సమాజంలో దైవభక్తి క్షీణించడం లేదేమో అన్న అనుమానం రాక మానదు. తనకు ఆలయాలు కట్టించమని దేవుడు దేబరించలేదు. దేవాలయాల నిర్మాణం ముక్తికి తిరుగులేని మార్గమని శాస్త్రాలు ఘోషించటమూ లేదు. అయినా క్రొత్త దేవాలయాలు పుట్టుకొస్తూనే ఉన్నాయి. పాత దేవాలయాలు దీపం పెట్టే దిక్కులేక పాడుపడిపోతూనే ఉన్నాయి. ఆలయ నిర్మాణానికి ఖర్చు పెట్టిన డబ్బు చిత్రగుప్తుని చిట్టాలో పుణ్యం క్రింద జమ అవుతుందనే విశ్వాసం, తాము పెట్టుబడి పెట్టిన దేవాలయం నిలిచి ఉన్నంత వరకు అజరామరమైన కీర్తితో పాటుగా జమైన పుణ్యం తాలూకు వడ్డీ కూడా తమకు ముట్టుతూ ఉంటుందనే ఆశ సామాన్యంగా దేవాలయ నిర్మాణానికి ప్రేరకాలు. తన ఇష్టదైవం మీద ప్రీతితో కానీ, ఆ దైవం ఏవో తన కోరికలు తీర్చినందుకు కృతజ్ఞతతో కానీ ఎవరైనా మనస్ఫూర్తిగా ఆలయ నిర్మాణానికి సంకల్పించినా ఆ ఆలయ నిర్మాణానికి ధన కనక వస్తు రూపంలో వచ్చిపడే సహకారం వెనుకైనా పై చెప్పిన ప్రేరణ సామాన్యంగా దర్శనమిస్తుంది. అటువంటి ప్రేరణలో నుంచి ఉద్భవించి ధన ధనిక స్వాములు అంటే తమ ఆదాయపు పన్ను మినహాయింపు కోసం విదిలించిన నల్ల డబ్బుతో కట్టబడ్డ అలాంటి దేవాలయాలు ఈ కలిలోని పాపాల రూపాలుగా మన కళ్ళ ముందు నిలుస్తున్నాయి. ఆలయ నిర్మాణం వల్ల వనగూడే పుణ్యాన్ని మాత్రమే వాటి నిర్మాతలు చూస్తున్నారు. కానీ ప్రజలలో సరైన ధార్మిక చింతన, దైవభక్తి, సరియైన జీవితపు విలువల సాధన, అలా కట్టిన దేవాలయాల నిర్వహణ ధర్మబద్ధంగా జరగకపోతే అది ఎంత ఘోరమైన దో దోషమో అన్న విషయం మనం గుర్తించటం లేదు.
అతిథిని ఇంటికి ఆహ్వానించి ఆ అతిథి రాగానే అతన్ని పట్టించుకోక అశ్రద్ధ చేయడం వంటి అకృత్యమిది. ఆలయంలోకి దైవాన్ని ఆవాహన చేసి, అంటే ప్రాణప్రతిష్ఠ చేసి ప్రతిష్ఠించి తరువాత ఆ దైవ కార్యం పట్ల శ్రద్ధ వహించకపోవడం దైవ ధిక్కారమే అవుతుంది. దేవాలయంలో దీపం ఆర్పడమే అవుతుంది. ఈ అనర్థానికి అసలు కారణం దేవాలయం అంటే కేవలం దేవునికి కట్టించిన నివాసమేననే దురు అవగాహన, దేవాలయ తత్వాన్ని గురించి మహాత్ములు చెప్పిన సత్యాలు మరుగున పడడము కారణాలని తోస్తుంది. స్థూలమైన విశ్వానికి సూక్ష్మరూపం వ్యక్తి. అయితే ఈ స్థూల సూక్ష్మ రూపాల స్వరూపం మాత్రం ఒక్కటే. ఈ అద్వైత స్వరూపాన్ని మనచే దర్శనం చేయించేవి ఋషి ప్రోక్తాలైన నిగమాగమాలు. వ్యష్టి రూపుడైన జీవుని సమిష్టి రూపుడైన ఈశ్వరునితో అనుసంధానం చేసే ప్రక్రియే యజ్ఞం. వేద సంస్కృతిలో ప్రధాన పాత్ర వహించిన యజ్ఞవాటికలు కాలాంతరంలో దేవాలయాలుగా రూపుదిద్దుకున్నాయి. పైన వివరించిన యజ్ఞానికి దేవాలయం సంజ్ఞారూపం. మానవుని మూల ప్రకృతి ఏ కాలంలోనైనా ఒక్కటే కనుక వ్యక్తి తన ప్రకృతిని ఏ విధంగా సంస్కరించుకొని బాహ్య జగత్తుతో సామరస్యంగా మనగలడో నిర్దేశించే మౌలిక సూత్రాలు కూడా మారనివే. ఈ అంతర్దర్శనాన్ని సాధించడానికి అవసరమైన మానవ ధర్మాలను, సాధనాలను ప్రబోధించే కేంద్రాలుగా దేవాలయాలు ఏర్పడ్డాయి. అందుకనే మునుపు ఆచార్య పీఠాలుగా, ఘటికా స్థాన్ స్నానాలుగా, ధర్మ జిజ్ఞాసకు వేదికలుగా దేవాలయాలు వెలుగొందాయి. కాలక్రమేణంలో సమాజంలో తాత్విక జిజ్ఞాస, అవగాహన కొరవడంతో దేవాలయాలు ఆయా ఆలయ అధిష్టాన దేవతలకు కేవలం అర్చనా కేంద్రాలుగా మారిపోయాయి. ఆచార్యులు అర్చకులయ్యారు. ఆచార్య పీఠాలు దేవతార్చన పీఠలుగా మారిపోయాయి. జిజ్ఞాసులకు, ముముక్షులకు ఆశ్రమాలుగా వెలుగొందిన దేవాలయాలు క్రమంగా కేవలం ఆర్తులకు, అర్ధార్థులకు ఆశ్రయాలయ్యాయి. ఆలయ నిర్మాణం చేపట్టే ముందు ఆలయం నిర్మ నిర్మించబోయే ప్రదేశంలో మహాత్ముల చరిత్రల పఠనము, పవిత్ర ఆధ్యాత్మిక ధార్మిక గ్రంథాలయ అధ్యయనము, మహాత్ముల ఆశీస్సులు, సామూహిక జప ధ్యానాలు కొంతకాలం పాటు జరగాలి. నిత్య సత్సంగ స్వాధ్యాయ ప్రవచనాల పట్ల ఆ ప్రాంతంలోని స్థానిక ప్రజలకు శ్రద్ధాశక్తులు కలగాలి. అలా జరుగుతుంటే క్రమంగా ఆ కేంద్రమే దేవాలయంగా పరిణితి చెందుతుంది.
ఇది సాధించకుండా దేవాలయ నిర్మాణానికి పూనుకొని చందాలు దండిగా దండి దండగ చేయటం నిషిద్ధ కార్యమే అవుతుంది. ఇదే ఆగమ శాస్త్రాలలో ఆలయ నిర్మాణానికి ముందు చేయవలనని చెప్పబడ్డ స్థల శోధన, స్థల శుద్ధిలలోని ఆంతర్యం. స్థూలమైన విశ్వానికి అంటే విరాట్ స్వరూపానికి సూక్ష్మ రూపం వ్యక్తి అని, ఈ రెండింటి యొక్క సమన్వయ స్వరూపాన్ని దర్శింపచేసే సాధనం దేవాలయమని ఇంతకు మునుపు మనం చెప్పుకున్నాం. అందువల్లనే వ్యక్తి యొక్క దేహము జీవ ప్రకృతికి ప్రతీకగా ఆలయ నిర్మాణం కూడా సాగింది. దేహో దేవాలయ ప్రోక్తః జీవో దేవో సనాతనః. దేహమే దేవాలయం, అందులోని జీవుడే దేవుడు అని భావించి పూజించు అని తమ ఆత్మపూజ గ్రంథంలో శ్రీ ఆదిశంకరులు ప్రవచించారు. మానవ దేహ నిర్మాణానికి ప్రకృతికి ప్రతీకగా దేవాలయాన్ని ఎలా నిర్మించాలనే సూత్రాలను చూపేందుకు దేవాలయ వాస్తు పుట్టింది. ఈ సత్యాన్ని నరప్రాస్తారమితి తద్వాస్తు ప్రస్ ప్రస్తారమిత్యపి అని ఆ శాస్త్రమే చెబుతున్నది. వ్యక్తి తనలోని రాగద్వేషాలను శోధించి అలా శుద్ధి చేయబడ్డ అంతరంగంలో అస్తవ్యస్తంగా పడి ఉన్న తన హృదయ వాసనలనే చంద్రశిలలను ఆగమసూత్రాలకు అనుగుణంగా తీర్చి పేర్చి నిర్మించిన హృదయ మందిరంలో భగవంతుడు ఆనందంతో నర్తిస్తాడు. మనం నిర్మింప తలపెట్టిన బాహ్య మందిరం ఈ హృదయ మందిరాన్ని ప్రతిబింబించే తత్వమయ నిర్మాణం కావాలి. అప్పుడే బింబానమాభిరూపాచ్చా దేవాః సాన్నిధ్యమిచ్చతి అంటే బింబ సౌందర్యానికి లక్షణాలకు అనుగుణంగా దేవతలు తమ సాన్నిధ్యాన్ని ఇవ్వగోరుతారు అన్న ఆగమశాస్త్ర ప్రామాణ్యం ఆధ్యాత్మికార్థంలో సిద్ధిస్తుంది. తన పట్ల, దైవం పట్ల, సాటి మానవుల పట్ల సరైన అవగాహనను సమాజంలో కల్పించడానికి ప్రయత్నించక ఆలయాలు నిర్మిస్తే ఆ దేవాలయ రాతి కట్టడాలు స్వార్థంతో కరుడుగట్టిన మనిషి హృదయాలకు ప్రతీకలుగా మాత్రమే నిలుస్తాయి. ఉన్నత సంస్కారాలన్నీ విద్యా ప్రణాళికలతో ఆత్మవిద్యకు బళ్ళుగా మన పెద్దలు రూపొందించిన ఈ గుళ్ళు కులాల కుళ్ళుకు, మతాల మళ్ళుకు లోగిళ్ళు కారాదు.
మేలుకొలుపు బాలభోగం దగ్గర నుంచి ఆరగింపు పవళింపు సేవల దాకా షోడశోపచారాలు జరిపించడం మాత్రమే కాదు దైవం పట్ల శ్రద్ధ వహించడం అంటే. దైవం ధర్మస్వరూపం. స్వాధ్యాయ ప్రవచనాలతో కూడిన ధర్మ ప్రచారానికి, సంస్కరణకు దేవాలయం సాధనం కావాలి. లేకపోతే ఈనాడు మనం చూస్తున్నట్లు దేవాలయాలు ధనిక స్వాముల అధికార పా పాటవ ప్రదర్శనశాలలుగా, కుళ్ళు కులతత్వపు కురుక్షేత్రాలుగా, అసంతృప్త ముఠా రాజకీయవాదుల అధికార పునరావాస కేంద్రాలుగా, వినోద యాత్రాస్థలాలుగా, మూఢాచారాల మత్తు మందునందించే మతం బ్రాండు పానశాలలుగా, శృంగార సినీ గీతాల జూక్ బాక్సులుగా, పెళ్లి మంటపాలుగా, మొక్కుబళ్ళు తీర్చే క్షౌరశాలలుగా మారక తప్పవు. అందుకే అన్నాడు వేమన, దేవళంలోనూ తీర్థంబులందును మూలమెరుగుకున్న ముక్తి లేదు అని. వేమన యోగీంద్రుని ఈ మాట ఆగమ శాస్త్రాల తేట. శ్రీ సాయిబాబా ఇలా అన్నారు, నీవెప్పుడూ సత్యాన్ని అంటిపెట్టుకో, నీవెక్కడున్నా నేను నీవెంటే ఉంటాను అన్నారు శ్రీ సాయిబాబా. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. ఓం శ్రీ సాయిరామ్.